శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. వైశాఖ శుక్ల పక్షంలోని ఏకాదశి తిథి మే 19వ తేదీన ఆదివారం రోజున మోహిని ఏకాదశి వచ్చింది. ఈసారి మోహిని ఏకాదశి రోజున అనేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. పంచాంగం ప్రకారం ఈసారి మోహిని ఏకాదశి నాడు 3 పవిత్రమైన యోగాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ శక్తివంతమైన యోగాలు ఏర్పడటం వల్ల మోహిని ఏకాదశి నాడు ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరి ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయని వేద పండితులు చెబుతున్నారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. హిందూ మతంలో ఏకాదశి తిథి అంటేనే విష్ణువుకు అంకితం చేయబడింది. ఏకాదశి రోజున శ్రీహరికి ప్రత్యేక పూజలు చేస్తారు. వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అని అంటారు. ఈ రోజుకి విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశి రోజున విష్ణువుతో పాటు మోహిని అవతారాన్ని పూజిస్తారు. మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోవాలని, సుఖ సంతోషాలతో జీవించాలని భక్తులందరూ మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున పూజలు చేయటం ద్వారా మీకు సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఏకాదశి రోజున అతి శక్తివంతమైన అమృతయోగం ఏర్పడింది. మే 19 ఆదివారం ఉదయం 5:28 నుంచి మే 20 సోమవారం ఉదయం 3:16 వరకు అమృతయోగం ఉంది. ఈ అమృతయోగంలో మీరు చేసే పూజలకు, దానాలకు ఎంతో పుణ్యం లభిస్తుంది. మే 19 ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి పూజాగదిని అలంకరించుకొని పూజ చేయండి. ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు పసుపు రంగు దుస్తులు ధరిస్తే మంచిది. అలాగే పూజ చేసేటప్పుడు చామంతి పువ్వులను దేవునికి సమర్పిస్తే ఇంకా మంచిది. పూజలో దేవునికి నైవేద్యంగా 2 అరటి పండ్లు లేదా ఒక చిన్న బెల్లం ముక్క నివేదించినా మంచిది. ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపిస్తే చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారికి విష్ణుదేవుని అనుగ్రహం వల్ల తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది.
ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు మీ పూజా గదిలో అక్షింతలను పెట్టి పూజ పూర్తయిన తర్వాత వాటిని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది. అలాగే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. ఏకాదశి రోజున చేసే దీపారాధన వల్ల రెట్టింపు పుణ్యఫలం పొందవచ్చు. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో lakshmidevi నివసిస్తుంది. ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవారికి అనేక జన్మల పాపాలు నశిస్తాయి. ఈరోజు ఉపవాసం ఉండని వాళ్ళు మాత్రం సాయంత్రం సమయంలో అన్నం, ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలను పొరపాటున కూడా తినకూడదు. అలాగే మద్యపానం సేవించటం, మాంసాహారం వంటి వాటికి దూరంగా ఉండాలి. రోజూ పూజ చేయలేని వారు ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేస్తే రోజూ పూజ చేసినంత పుణ్యఫలితం ప్రాప్తిస్తుందని పండితులు అంటున్నారు. క్షీరసాగర మదనం చేసే సమయంలో అమృతం బయటకు వచ్చింది. ఈ అమృతం కోసం ఒక పక్క దేవతలు, మరొక పక్క రాక్షసుల మధ్య పోటీ నెలకొంది. దేవతల కంటే రాక్షసులు బలవంతులుగా ఉన్నారు. అప్పుడు సకల దేవతలందరూ మహావిష్ణువును ప్రార్థించారు. అప్పుడు మహావిష్ణువు మోహిని రూపం ధరించి రాక్షసులను బంధించాడు. రాక్షసుల చేతికి అమృతం చిక్కకుండా దేవతలకు అందేలా చేశాడు. అందుకే ఈ ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. ఏకాదశి రోజున స్వయంగా శ్రీ మహావిష్ణువే మోహిని అవతారాన్ని ధరించాడు. కాబట్టి ఈ ఏకాదశి చాలా శక్తివంతమైంది. ఏకాదశి రోజున lakshmidevi మరియు విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువై ఉంటారని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున మీ ఇంటి దగ్గరలో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చెయ్యాలి. ఏకాదశి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు నీళ్లు పోస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఏకాదశి రోజున 2 రావి చెట్టు ఆకులను తీసుకొని వాటిని మీ పర్సులో ఉంచండి. ఇలా చేస్తే మీకు డబ్బు సమస్యలు ఉండవు. మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. ఎందుకంటే సకల దేవతలు రావి ఆకుల్లో ఉంటారని నమ్మకం. ఏకాదశి రోజున మరీ ముఖ్యంగా తులసిని ఆరాధించటం మంచిది. ఇంట్లో తులసి మొక్క లేనివారు ఏకాదశి రోజున మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ రోజున తులసి మొక్కను తెచ్చుకోవటం వల్ల స్వయంగా lakshmidevi ని మీ ఇంటికి ఆహ్వానించినట్టే. ఏకాదశి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు వినాయకుడి చిత్రపటాన్ని ఉంచటం ద్వారా మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. దీనివల్ల మీ ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. మోహిని ఏకాదశి రోజున మీకు ఏదైనా ప్రత్యేక కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలంటే ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దాని నాలుగు అంచులకు కుంకుమ బొట్లు పెట్టి అందులో కొన్ని డబ్బులు వేసి శ్రీహరి ఆలయానికి వెళ్ళి పసుపు వస్త్రంలో ఉన్న డబ్బులను దేవుని హుండీలో వేసి దేవునికి నమస్కరించి మీ కోరికను తీర్చమని దేవుణ్ణి కోరుకోండి. ఇలా చేస్తే దేవుని అనుగ్రహంతో ఖచ్చితంగా మీ కోరిక తీరిపోతుంది. అలాగే భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలన్నా, దంపతుల మధ్య ఉన్న గొడవలు తొలగిపోవాలన్నా, మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం బలోపేతం చేయాలనుకుంటే ఈ ఏకాదశి రోజున శ్రీ విష్ణు గాయత్రి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఏకాదశి రోజున వివాహమైన ఆడవాళ్ళు ఉదయం స్నానం చేసి ఇంట్లో పూజ చేసి ఈ మంత్రాన్ని 3 సార్లు జపిస్తే దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే మీ జీవితంలో గొడవలు ఉండవు. అలాగే చాలామంది ఎంత కష్టపడినా కూడా తమ జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళలేరు. అలాంటి వారు తమ జీవితంలో పురోగతి సాధించాలనుకుంటే మోహిని ఏకాదశి రోజున నీటిలో కొద్దిగా గంగాజలాన్ని కలిపి స్నానం చెయ్యండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంది. హిందూ విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఉప్పు తినకూడదని అంటారు. ఏకాదశి రోజున ఉప్పు తింటే మీ జాతకంలో దోషాలు ఏర్పడి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినటం మానుకోండి. ఈ ఏకాదశి ఆదివారం వచ్చింది కాబట్టి ఈ రోజున సూర్యభగవానుడికి ఖచ్చితంగా ఆర్ఘ్యం సమర్పించాలి. సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనమయ్యి మోక్షం ప్రాప్తిస్తుంది. ఏకాదశి రోజున ఎవరైతే నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుణ్ణి పూజిస్తారో వారి జీవితంలో ఏ కష్టాలు లేకుండా తెలియక చేసిన పాపాల నుండి విముక్తి పొంది సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.